అది ఒక ఖరీదైన హోటల్. ఒకరోజు రాత్రి బస చేయాలంటే 20,000 రూపాయలు చెల్లించాలి. ఈ హోటల్లో బస చేసేందుకు ఓ మహిళ వెళ్ళింది. ఆమెకు టీ తాగాలనిపించింది. అయితే ఆ గదిలో టీ కెటిల్ లేదు. దాని హ్యాండిల్ మాత్రమే ఉంది. దీంతో ఆ మహిళ రిసెప్షన్కు ఫోన్ చేసి సమస్య చెప్పింది. అయితే దానికి ఆ రిసెప్షనిస్ట్ చాలా కటువుగా సమాధానమిచ్చింది. వెళ్ళి సింకులోని నీళ్లు తాగండంటూ అరుస్తూ ఆ మహిళకు చెప్పింది. హోటల్కు వచ్చిన అతిథులతో ఎవరూ ఇలా ప్రవర్తించరు. కానీ అలా అరవటం కూడా ఆమె డ్యూటీలో భాగమే. వాస్తవానికి హోటల్కు వచ్చే అతిథులను అవమానించటమే ఆమె పని. ఇక ఆ కస్టమర్ మహిళ కూడా అవమానం పాలయ్యేందుకే ఆ హోటల్కు వెళ్ళింది. చాలా మంది ఈ హోటల్కు అవమానాలను ఎదుర్కొనేందుకే వస్తుంటారు. డైలీ మెయిల్లోని ఒక కథనం ప్రకారం రోజుకు 20,000 రూపాయలు ఛార్జ్ చేసే ఈ హోటల్లో కనీస సదుపాయాలు సరిగా ఉండవు. టవల్స్, టాయిలెట్ రోల్స్ కూడా ఉండవు. హోటల్లో బస చేసేందుకు వచ్చేవారెవరైనా కనీస అవసరాల గురించి అడిగితే హోటల్ సిబ్బంది వారిని తీవ్రంగా అవమానిస్తుంటారు. చాలా సందర్భాల్లో అసభ్యకరంగా తిడుతుంటారు కూడా. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఇటువంటి వ్యవహారం కారణంగానే ఈ హోటల్ ఫేమస్ అయింది. తీవ్రంగా అవమానం పాలయ్యేందుకే ఇక్కడికి జనం వస్తుంటారు. ప్రపంచంలోనే ఇలాంటి వింత ఎక్కడా ఉండదేమో! లండన్లోని ఈ హోటల్ పేరు కరన్ హోటల్. దీనికి రెస్టారెంట్ చైన్ కూడా ఉంది. దాని పేరు కరన్ డైనర్. ఈ కరన్ డైనర్ చైన్లో కరన్ హోటల్ ఒక భాగం. 2021లో కరన్ డైనర్ రెస్టారెంట్ ఈ అవమానకర సేవలను మొదలుపెట్టింది. తర్వాత బ్రిటన్ అంతటా తమ శాఖలను నెలకొల్పింది.